పద్మ ఒకడు ఒక్కరితే కూర్చుని ఉంటే ఆడి దగ్గర ఈడి దగ్గర డబ్బులు తీసుకొని శాతగానోళ్ళ లెక్కెడుతూ కూర్చుందాం ఇక్కడ.
ఈ సీన్లో ఈ సీన్లో నేనేం చేయలేనురా, చేయలేను. వాడికి అప్పడిపోయాను.
అప్పడ్డావు కానీ తప్పు చేయలేదు కదా బాబాయ్. అప్పు చేసావు కదా అని తలదించుకుంటే ఇంకా ప్రతిదానికి తలదించుకోవడం అలవాటైపోద్ది బాబాయ్. అంత కాడికొస్తే మన ట్రూప్ అంతా తల తాకట్టేట్టయినా సరే నీ అప్పు తీరుతాం.
ఇప్పటి వరకు పెళ్ళికి చౌలికి బ్యాండ్లు వాయించాం, ఇప్పుడు మన కోసం వాయిద్దాం బాబాయ్. రారా రండి.
రేయ్, ఎక్కడికి ఊపుకుంటా వెళ్తున్నారు? వచ్చి అందుకోండి.
రేయ్ ఆపండ్రా. ఏంటే నలుగురు నెంటేసుకొత్తే ఇప్పుడు నేను బెదిరిపోవాలా? మీరేంట్రా మీకు పెళ్లిలేం లేవా ఇక్కడ కొడుతున్నారు?
ఏ ఈ నలుగురిని చూసేసరికి భయం వేసిందా?
నిన్నటిదాకా పైన ఉన్నావు, ఇప్పుడు కిందకు వచ్చావు. కంగారు పడకు, నిన్ను ఎక్కడ దాకా తీసుకెళ్ళాలో అక్కడ దాకా తీసుకెళ్ళే వదులుతాం.
ఎవరెవరిని ఎక్కడికి తీసుకెళ్తారో చూద్దాం. ఓహో పెద్ద మనిషి, ఎరా నా కొడక, నువ్వే నారా ఇలా నెగదోసింది? నా అప్పెక్కర్రా? వారం గడువులోగా నా అప్పు తీర్చకపోతే అప్పుడు చెప్తాను నీ సంగతి.
ఏండోయ్, అప్పు కట్టలేకపోతే అనుకున్నట్టుగానే నా బ్యాండ్ షాప్ తీసేసుకోండి. కానీ ఒక్క విషయం, ఎవడు ఎవడిని ఎగదోసినా రారు, కడుపు మండితే వస్తారు. ఎలాండే?
అడుగులన్నీ చేరితే నడకకేది ఓటమే, అదుపు దాటి రాలితే చినుకు కాదా ఉప్పెనే. దరువు దరువు కూడి కడితే రణనాదం కాదా.
రే మళ్ళీ మన గురించి జిల్లా పేపర్లు వేసారు చూడు. రే ఈ దెబ్బతో వెంకటగడికి వచ్చపడుద్దిరా. పడాలి నా కొడుక్కి.
పగులే పెనుకొండకు రాదా, గాయం గేయం నీదే కదా.
ఒరే, ఆ ఎంకన్నగాడి ఇంటి ముందు పద్మ భలే కూసుందిరా. నాకు కూసోవాలని అనిపించింది, కానీ కులపోడు కదా, బాగోదని.
అబ్బా, ఒకే కులపోడైనంత మాత్రాన మనకేమన్నా వడ్డీలు తక్కువకి ఇచ్చాడా అండి? లేదు కదా. మళ్ళీ లాక్కోవాలన్నప్పుడల్లా ముక్కు పిండి వసూలు చేశాడు. పెద్దానికి అక్కర్లేదు క్యాస్ట్ ఫీలింగ్లు. రేయ్ నువ్వు వెళ్ళి ఆడి దగ్గర సలవకుండా పెట్టరారే.
ఏండి,
ఊరుకో వదినా.
అమ్మా, అక్రమ సంబంధం అంటే ఏంటి?
రే చిన్ను.
ఎవరైనా చెప్పండి.
సీను, నన్ను మా ఇంట్లో దింపేసిరా.
ఏంటే నాటకాలా? ఎక్కడికెళ్తావు?
ఎక్కడికో అక్కడికి. ఈ ఇంట్లో మాత్రం ఉండను. ఊళ్ళో వాళ్ళ ఉసురు నా కొడుక్కి తగలడం నాకు అస్సలు ఇష్టం లేదు.
నీ అమ్మ, అందరికీ అలసైపోయినా నేను.
చెయ్యెత్తి మొక్కేటి గుణమైన గెలిచేనా కులమేదను లోకులపైన. గొంతెత్తి
ఏరా, నీ పిల్లం పిల్లలిద్దరిని ధర్నాలో కూర్చోపెట్టావు. ఏ మీ కులపోలనా? చంపి పాడు తొప్పుతా నా కొడక.
నేను నీతో మాట్లాడొచ్చా?
చెప్పండి.
పద్మ, రోడ్డు మీదకి వెళ్తేనే న్యాయం జరుగుతుందంటే ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటారు చెప్పు?
ఏం చెప్పాలనుకుంటున్నారో సూటిగా చెప్పండి.
ఆయన గురించి పూర్తిగా తెలిసిన మనిషిగా చెప్తున్నాను. ఆయన ఒక మెట్టు దిగి క్షమాపణ చెప్పే వ్యక్తి అయితే కాదు.
ఒక అమ్మాయి పెద్ద మనిషి అయిన తర్వాత తల్లి కూడా బట్టలు లేకుండా చూడదు. అలాంటిది మీ ఆయన నన్ను అలా చూశాడు. న్యాయం కోసమని పోలీస్ స్టేషన్కి వెళ్తే అదేమైనా పెద్ద తప్పా అన్నట్టు మాట్లాడుతున్నారంతా. అయినా మేమేం తప్పు చేశామండి? మీకన్నా తక్కువగా పుట్టడమా?
కులం అంతస్తు అనే తేడా లేకుండా ఊర్లో అందర్నీ మర్యాదగా కూర్చోబెట్టి ముస్తాబు చేసి పంపిస్తారు మా నాన్న. అలాంటిది మా నాన్న బయటికి వెళ్తే కూర్చోడానికి కుర్చీ కూడా వేయరు. మన ఊర్లో మీ ప్రస్తావన వస్తే ఝాన్సీ గారు, వెంకట్ గారు అని మాట్లాడుకుంటాం. అదే మా పేరు చివరన ఆ రెండు అక్షరాలు చేర్చుకోవడానికి మేమెంత కష్టపడాలో మీకు అర్థం కాదు. ఆ గౌరవం నేను సంపాదించుకున్నాననే లోపే మీ ఆయన వచ్చి లాగేసుకున్నారు. నేను ఇక్కడ కూర్చునేది ఎవరో నా మీద సానుభూతి చూపించాలని కాదు ఝాన్సీ గారు, నా ఆత్మాభిమానం కోసం, న్యాయం కోసం. అవి రెండు దొరికేంత వరకు నేను ఇక్కడ నుండి వెళ్ళనండి, వెళ్ళను.
ఒక భార్యగా నేనేమనుకున్నా, సాటి ఆడదానిగా నువ్వే నెగ్గాలని కోరుకుంటున్నాను. సరే, భోజనం చీర తీసుకొచ్చాను, తీసుకో.
లేదండి, మీ ఆయన చేసింది తప్పు అని ఇలా చాటుగా కాకుండా బయటకొచ్చి మీరు ఒప్పుకున్న రోజున అదే మీరు నాకిచ్చే పెద్ద బహుమతి. ఇవేమొద్దండి.
రెండు రోజులు చెల్లి పెళ్లి పెట్టుకొని ఇంటి ముందు ఇది గొడవలేంటి? పెళ్ళప్పుడు ఏమైనా ఇబ్బంది అయితే?
ఆ ఎస్ఐకి ఫోన్ చేసి కనకయ్య వాళ్ళని పోలీస్ స్టేషన్కి రమ్మని కబురెట్టావు.
రా కనకయ్య, కూర్చో.
కూర్చో నాన్న, కూర్చో.
కనకయ్య, ఇలా గొడవ చేసుకుంటూ పోతే మీ రెండైపులా నష్టమే కదా. పైగా అవతల వాళ్ళు చెల్లి పెళ్ళి అంటున్నారు.
ఇంతకు దేని గురించి పిలిచారో అది చెప్పండి.
అది సూటిగా అడుగుతున్నా, మీకేం కావాలో చెప్పండి. డబ్బు అయితే ఆ విధంగానే పరిష్కరించుకుందాం.
నువ్వెందుకు నసుగుతున్నావు? ఏం కావాలి, ఎంత కావాలో అడగమని చెప్పు, పడేస్తాం.
డబ్బులు ఎవరికి కావాలి? అమ్ముడు పోయే వాళ్ళు బయట చాలా మంది ఉంటారు, వెళ్ళి వాళ్ళని కొనుక్కోమనండి, మమ్మల్ని కాదు.
డబ్బుందని మదమా? అన్ని పనులు అందరూ చేసి పెడతంటే తెలియట్లేదు మీకు. ఏదో రోజు ఆవిడ బొచ్చాడు కొరుక్కునే రోజు వస్తుంది, అప్పుడు తెలిసిద్ది మనిషి విలువ, పని విలువ.
ఇప్పుడు మీకేం కావాలంటారు? క్షమాపణ చెప్పించమంటారా?
నీకు చెప్పానంటే నేను క్షమాపణ చెప్తానని.
ఆడు చెప్పినా నాకొద్దు. అమ్మాయి మీద చెయ్యేసిన ప్రతి ఓడు క్షమాపణతో పోతుందనుకుంటే రోడ్డు మీద ప్రతి ఎదవా చెయ్యేస్తాడు.
అరే దిగొచ్చారు కదా నల్సా, ఏం తప్పు చేశారని అరెస్ట్ చేయమంటావమ్మా?
తప్పేం చేశాడా? సరే, ఇప్పుడు నేను కూడా ఆడు బట్టలు తీస్తాను, మొండి మొలతో రోడ్డు మీద తిరగమని చెప్పండి.
ఆ పరిష్కారం అయితే మాకు సరే.
కొడక ఏం మాట్లాడుతున్నావురా? సైలెంట్గా కూర్చుంటే చేతగాన్నాను అనుకుంటావా?
మాట అంటేనే కోపం వచ్చింది కదండి, మరి మాకు అందుకే వచ్చింది. ఆ రోజు కూర్చుందంటే బలిసిందని నన్ను కొట్టారు, మరి ఇక్కడ ఈడికి బలిసినట్టుంది. కొట్టరే ఏట్రా?
నూనెరా మళ్ళీ పద, మనం వెళ్ళి మన పని మనం చేద్దాం, వీళ్ళతో మనకెందుకు, పద.
రేయ్, ఆ రోజు పోన్లే కదా అని గుండె కొరికా, ఈసారైతే పీక మీదేస్తా.
పీక మీదేస్తావా? వెయ్రా వెయ్. మా వాళ్ళకి పీకల మీద కత్తులు పెట్టడం కొత్తేం కాదు. ఆదివారాలు ఇంటికి పిలిచినప్పుడు జాగ్రత్త.
ఏంటి?
రేయ్ రేయ్ రేయ్, ఈసారి కాల్తో సమాధానం చెప్పా, ఇంకోసారి చెయ్యేస్తే కత్తితో సమాధానం చెప్తా. మీ చెల్లి పెళ్లికి మేము అడ్డు రాం, నిన్ను మాత్రం వదలను. పద నాన్న, పద మళ్ళీ.